హాయ్ హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను ఫ్రెండ్స్, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు స్పెషల్ ఏంటంటే ఇంకా వినాయకుని మనం ఇంట్లో పెట్టుకున్నాం కదా ఫ్రెండ్స్, ఇంకా డైలీ ఒక నైవేద్యం చేయాలి కదా. ఇంక ఇంతకుముందు అయితే పాల తాలికలు ఎలా చేయాలో చేసి చూపించాను. ఇప్పుడు వినాయకుని నైవేద్యాల్లో ఇంకొక నైవేద్యమైన మక్కగారెలు ఎలా చేయాలో ఈ వీడియోలో నేను కంప్లీట్గా చూపించబోతున్నాను. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్లో ఎవరైనా చూసినట్టుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఇప్పుడైతే మక్క గారెలు చేసుకోవడం కోసం అయితే నేను ఇంగ్రీడియంట్స్ అయితే ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నాను. అవేంటియో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా మక్కల్ని ఇంకా ఒలిచి ఒక బౌల్లో తీసుకున్నాను. ఇంకా కరివేపాకు, పచ్చిమిర్చి, కొత్తిమీరాకు, వెల్లుల్లి రెబ్బలు, ఇంకా కొంచెం షుగర్ని కూడా నేను తీసుకున్నాను. వీటితో పాటు ఇంకా జీలకర్ర కూడా తీసుకోవాలి. నేను అది వేసేటప్పుడు చూపిస్తాను ఇప్పుడు వేయాలనేసి. ఇంక ఇవన్నీ రెడీ చేసుకొని పెట్టుకున్నాక ఒక మిక్సీ జారు అయితే తీసుకొని అందులో మక్కల్ని అయితే ఇందులో వేసేసుకోవాలి. ఇంకా ఈ మిక్సీ జారులో ఎక్కువగా మక్కలు వేయకుండా ఎంతైతే మనం గ్రైండ్ అవుతుందో అంత మట్టుకు వేసుకొని నెక్స్ట్ కరివేపాకుని వేసుకోవాలి. ఇంకా క్లీన్గా కడిగి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ కడిగి పెట్టుకున్న కొత్తిమీర ఆకును కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు మనకి ఇది సీజన్ కదా ఫ్రెండ్స్, అంటే కార్న్ పండడానికి. సో ఇంకా మనకి ఈ సీజన్లో దొరికే వాటిని అన్నిటినీ నైవేద్యంగా చేసి నేనైతే పెడుతున్నాను. ఇంకా నెక్స్ట్ వెల్లుల్లిపాయలని కూడా ఇందులో వేసేసుకోవాలి. దీంతో పాటు కొద్దిగా జీలకర్రని కూడా వేసుకోవాలి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది జీలకర్ర వేస్తే. ఇంకా కొద్దిగా షుగర్ వేయడం వల్ల ఏంటంటే మనకి గారెలు మెత్తగా వస్తాయి. మనం వంట సోడా వేయాల్సిన అవసరం లేదు షుగర్ వేస్తే. వంట సోడా వేస్తే ఏంటంటే ఆయిల్ అనేది ఎక్కువగా పీల్చుకుంటుంది కాబట్టి షుగర్ వేస్తే సరిపోతుంది. ఇంకా ఇవన్నీ వేసిన తర్వాత లాస్ట్గా సాల్ట్ని అయితే ఇందులో వేసేసుకుందాం. ఎందుకంటే సాల్ట్ లేకుంటే ఇంకా టేస్ట్ అనేది ఉండదు కదా. సో ఇంకా మన టేస్ట్కి సరిపడా సాల్ట్ని వేసుకొని ఇంకా దీన్ని అయితే గ్రైండ్ చేసుకుందాం. ఇప్పుడు క్యాప్ పెట్టి గ్రైండ్ చేసుకుందాం. మనం మెత్తగా చేసుకుంటే ఇంకా టేస్ట్ అనేది బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, బరకగా కాకుండా ఎంత మెత్తగా వచ్చిందో. ఇంకా మనకి ఇలా పిండి పట్టేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం దీన్ని ఒక బౌల్లో తీసేసుకుందాం. ఇంకా దీనికోసం అయితే ఒక బౌల్ని అయితే తీసుకున్నాను. ఇంకా అందులో ఇంకా ఈ మొక్కజొన్న పిండిని అయితే నేను వేసుకుంటున్నాను. ఇంకా వేసుకొని ఇందులో మనం ఏం వేయాల్సిన అవసరం లేదు. ఇంకా మనం కొంచెం కొత్తిమీరాకు, కరివేపాకు కట్ చేసుకొని వేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఆల్రెడీ మనం అన్నీ వేసాము కదా, ఇంకా ఇప్పుడు స్పెషల్గా వేయాల్సిన అవసరం లేదు. కరివేపాకునైతే నేను కట్ చేసుకుంటున్నాను. కొంచెం చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే పెద్దగా వేసుకుంటే మనకి తినడానికి ఇంకా కరెక్ట్గా ఉండదు. ఇంకా చిన్నగా వేసుకోవడం వల్ల మనకు ఆయిల్లో కూడా చక్కగా ఫ్రై అయిపోతుంది. పిల్లలు కూడా దాన్ని తీసి పక్కకు పెట్టకుండా ఇంకా ఈజీగా తినేస్తారు. ఇంకా మీరు కొందరు ఏంటంటే షుగర్ వేయరు, ఒక్కసారి షుగర్ వేసి ట్రై చేయండి, టేస్ట్ అనేది రెట్టింపు అవుతుంది. ఇంకా నేను అన్ని కలిపేసుకొని పక్కకు పెట్టేసుకున్నాను కదా ఫ్రెండ్స్. ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకోవడం కోసం ఒక ప్యాన్ అయితే తీసుకున్నాను. ఇంకా ప్యాన్ హీట్ అయిన తర్వాత ఇంకా నేను డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని అయితే పోసేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత పిండిని అయితే ఇంకా లడ్డులా తీసుకొని ఇలా బ్రొటన వేలుతో మనము ప్రెస్ చేసుకుంటే మనకి గారెలు అయితే ఈజీగా చేసుకోవచ్చు. ఇంకా మనము కవర్ తీసుకొని అలా కాకుండా ఇలా అప్పటిదప్పుడు ఈజీగా చేసుకోవచ్చు. ఎందుకంటే నైవేద్యం కాబట్టి ఇంకా మనం పూజ అయ్యేలోపు ఇవి కావాలి కాబట్టి ఇంకా మనం అప్పటిదప్పుడు ముక్కుడిపై ఇలా చేతితో ఒత్తుకుంటూ గారెలు అయితే చేసేసుకుంటున్నాను. ఒక్కొక్క రోజైతే ఒక్కొక్క నైవేద్యాన్ని అయితే పెడుతున్నాను. ఇంకా మార్నింగ్ ఒక నైవేద్యం, ఈవినింగ్ ఒక నైవేద్యం, ఇలా రెండు నైవేద్యాలను అయితే చూజ్ చేసుకున్నాను. ఇంకా ఈ రోజు అయితే నేను మక్కగారెలను అయితే చేసి పెడదాం అనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు ఈ సీజన్లో ఎక్కువగా దొరుకుతాయి కదా. సో ఇంకా నేనైతే ఇవైతే పెట్టేసుకుంటున్నాను. ఇంకా ఒక రోజైతే నేను ఉండ్రాళ్ళ పాయసం కూడా చేశాను. దానికి సంబంధించిన రెసిపీ అయితే నేను ఇంకా ఏం చూపించలేదు. వాటికి సంబంధించిన వీడియో కూడా నేను అప్లోడ్ చేస్తాను. ఇంకా మా ఇంట్లో వినాయకుని సెలబ్రేషన్స్ అంటే పూజా విధానము, ఇంకా ఎలా పూజ చేసామనేది వీడియో అయితే అప్లోడ్ చేశాను. దానికి సంబంధించిన వీడియో మీరు కావాలనుకుంటే చూడొచ్చు. ఇంకా మీరు ఎలా వినాయకుడిని మీ ఇంట్లో పెట్టారా, పెట్టలేదా, ఇంకా పెడితే ఏం నైవేద్యాలు సమర్పించారు దేవునికి అనేది నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా నా పూజా విధానం కూడా చూసి ఇంకా ఏమైనా చేయాల్సి ఉంటే మీరు దానికి సంబంధించిన కమెంట్ కూడా పెట్టండి. ఇంకా నాకైతే గారెలు అయితే ఇలా నేను వేయించుకుంటున్నాను దేవుని నైవేద్యం కోసం. ఇంకా దోరగానైతే వేయించుకుంటున్నాను. మనము ఎప్పుడు ఇలా టర్న్ చేస్తూ ఉంటే ఈక్వల్గా అయితే మనకి ఫ్రై అయిపోతుంది. ఎందుకంటే ఫస్ట్ వేసినవి కొంచెం బ్రౌన్ అయిపోయినాయి, ఇంకా ఇవి లాస్ట్కి వేసినాయి కాబట్టి కొంచెం లైట్గా అయితే ఇంకా ఫ్రై అయిపోతున్నాయి. ఇంకా ఇప్పుడు మనము వీటిని తీసేసుకుందాం ఫ్రెండ్స్. ఇంకా చూడండి, నేనైతే గారెలను అయితే తీసుకున్నాను. గారెలు చూడండి, నేను చేతితోటే వత్తాను కదా, ఎంత పర్ఫెక్ట్గా వచ్చినాయో. మీరు కూడా అలా ట్రై చేయండి. ఇంకా పిండి కూడా మనము కరెక్ట్గా గ్రైండ్ చేస్తే మనకి ఇలా పర్ఫెక్ట్గా షేప్ అయితే వస్తుంది. ఇంకా నేనైతే తీసి పక్కకు పెట్టుకున్నాను. ఇంకా మిగిలిన పిండి కూడా నేను మొత్తాన్ని అయితే ఇంకా గారెలు అయితే చేసుకున్నాను. ఎందుకంటే ఇంకా నైవేద్యంతో పాటు ఇంట్లో పిల్లలు కూడా తింటారు కదా, సో దానికోసమని ఇంకా నేను మిగిలిన గారెలు కూడా నేను చేసేసుకున్నాను. కొందరు క్లాత్ పైన చేస్తారు, కొందరు అరటాకుతో చేస్తారు. ఇంకా నాకైతే అప్పటిదప్పుడు ఇలా చేస్తేనే బాగుంటుంది. ఇంకా ముకుడు పైన నేనైతే చేసేసుకుంటాను, అదంతా ప్రాసెస్ ఏం పెట్టుకోను. మీరు కూడా ఇలానే ట్రై చేయండి.
మనం తీసుకునే ప్యాన్ కూడా ఇంకా మనకి వెడల్పుగా ఉంటేనే మనకి డీప్ ఫ్రై కూడా చక్కగా అవుతాయి ఫ్రెండ్స్. చూడండి, ఆయిల్ కూడా దానికి తగ్గట్టుగా మనం పోయాలి. ఇంకా ఇలా అయితే నేను మొత్తం నా దగ్గర ఉన్న పిండితో మొత్తం అయితే మక్క గారెలను అయితే చేశాను. కొన్ని నైవేద్యానికి తీసాను, ఇంకా కొన్ని అయితే మా పిల్లలు తినేసినారు. టేస్ట్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇంకా ఎలా వచ్చిందో నేను మీకు చూపిస్తాను. ఇంకా ఫస్ట్ టైం కంటే సెకండ్ టైం వేసిన మక్కగారెలు ఎంత చక్కగా ఫ్రై అయిపోయినాయో చూడండి ఫ్రెండ్స్. చూస్తేనే టెంప్టింగ్గా ఉంది కదా. మీరు కూడా ఇలా ప్రిపేర్ చేసుకోండి. షుగర్ వేయడం అయితే మర్చిపోకండి. ఇప్పుడు మనకైతే ఎమ్మీ ఎమ్మీ టేస్టీ టేస్టీ మక్కగారెలు అయితే ఇంకా రెడీ అయిపోయింది. ఇంకా నేను సర్వింగ్ ప్లేట్ అయితే తీసుకున్నాను. ఇంకా దానికి సంబంధించిన డెకరేషన్ కూడా చేశాను. ఇంకా ఇలా చేస్తే ఏంటంటే మనకు తినాలనే ఇంట్రెస్ట్ కూడా వస్తుంది, ఇంకా చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది. ఇలా అయితే ఇంకా చూడ్డానికి బాగుండేలాగానైతే నేను డెకరేషన్ అయితే చేశాను. ఎలా డెకరేట్ చేశానో నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఓవరాల్గా ఈరోజు వీడియో మాత్రం ఇదే. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మేము ముందుకు వస్తాను. Thanks for watching. Bye bye friends.